హలో అందరికీ, chickenfry అండి. డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఓన్లీ ఆయిల్ ఫ్రై, మిరపకాయలు ఏం వేయట్లేదు, ఆనియన్స్ కూడా ఏం వేయకుండా. ప్యాన్లో ఆయిల్ పోసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక డైరెక్ట్ chicken వేసేసుకొని ఆయిల్ ఫ్రై చేసుకుందాం. డార్కిష్ కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఈ ఫ్లెష్ పీసెస్ ఉంటాయి కదా, కొంచెం కర్రీలో తినడానికి అస్సలు బాగోవు. ఇలా ఫ్రై చేసుకుంటే మంచిగా ఉంటాయి, tasty గా ఉంటుంది. ఇలా చేస్తే ఆ పీసెస్ తినని వాళ్ళు కూడా మంచిగా తినేస్తారు. సేమ్ పచ్చడి మోడల్ లాగా ఉంటుంది. అల్లం వేసుకుంటున్నాను. అల్లంతో పాటు వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకుందాం. కలర్ చేంజ్ అవ్వాలి పీసెస్. సాల్ట్ మీకు ఎంత నచ్చితే అంత, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సో కలర్ అంతా చేంజ్ అయిపోయింది chicken, గట్టి పడ్డాయి పీసెస్ కూడా. ఇలా బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఆ ఆయిల్ మీరు ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, పచ్చడిలాగా ఉంటుంది. లేకపోతే తీసేసుకొని అన్ని డ్రై మసాలాలు వేసుకుందాం. కారం, పసుపు, ధనియా పౌడర్ వేసి కలిపేసుకున్నాను. అది కూడా పీసెస్కి పట్టేంత వరకు ఆయిల్లో అలా వేయించుకుందాం. కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఇది చేసేసుకుంటే 3-4 డేస్ వరకు బాగుంటుంది, కానీ అన్ని రోజులు మనం ఆగాలి కదా. మా పిల్లలైతే వట్టిగానే తినేశారు పీసెస్.
పప్పుచారు అలా ఉన్నప్పుడు నేను ఉలవచారు చేశాను కదా, సో దానికి సైడ్ డిష్గా ఇలా చేసుకున్నాము. కొంచెం ఆయిల్ ఆ పీసెస్ వేసుకొని తింటే చాలా tasty గా ఉంటుంది. సో ఇలా ఉంటుంది చల్లారితే. లెమన్ నా దగ్గర లేదు, అందుకే నేను వేసుకోలేదు. మీ దగ్గర లెమన్ ఉంటే లెమన్ పిండేసుకోండి, చాలా బాగా టేస్ట్ ఉంటుంది.